గణపవరం ఉంగుటూరు నియోజకవర్గ సభ గణపవరం నుంచి జాగ్రత్త గణపవరం తీసేయండి, ఎలాంటి అడ్డాలుంటే తీసేయండి అండి, అవసరం లేదు తీసేయండి. గణపవరం ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించి గణపవరంకి రావడం, గణపవరం మండలికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నిన్న దెందులూరు సభకి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇలా అంటా ఉన్నాడు. నేను వాళ్ళు చెప్పదలుచుకున్నా, మీరు ఈ రోజున కాలు ఎగరేసి ఇలా అంటానికి దానికి జనసేన ఇలా ఉండబట్టే మీరు ఇలా అంటా ఉన్నారు. ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా తెలుగుదేశం నాయకులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇలా గర్వంగా మాట్లాడుతూ ఉంటే చెప్పండి, వెనకాల మేము ఉన్నాం కాబట్టి, మేము గెలిపించాం కాబట్టి మీరు అనడానికి ఆస్కారం ఉంది అని. జనసేన పార్టీ సైనికులకి అటు అధికార పక్షం నుంచి అటు ప్రతిపక్షం నుంచి అటు అధికార పక్షం నుంచి ప్రతిపక్షం నుంచి జన సైనికులకి బెదిరింపులు ఎదురైనాయి. అలాగే మన భువన్నపాలెం జన సైనికులు కూడా వైసీపీ నాయకుల నుంచి బెదిరింపులు వస్తున్నాయంటే అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, మీరు దయచేసి జన సైనికుల్ని బెదిరించడం ఆపండి. బెదిరింపులతోటి పనులవ్వవు. మీ గూండా వేషాలకి భయపడే వాళ్ళం కాదు జన సైనికులు. ఇది ప్రజాస్వామ్యం, రిజిస్టర్డ్ ఎలక్షన్ కమిషన్ రిజిస్టర్ అయిన పార్టీ ఇది. ప్రజాస్వామ్యం మాకు హక్కు కల్పించింది ప్రజా సమస్యల మీద పోరాటానికి. అటు వైసీపీ నాయకులైనా కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, మీరు మా వాళ్ళని బెదిరిస్తే నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, చర్యకి ప్రతిచర్య ఉండి తీరుతుంది, జాగ్రత్త. డబ్బున్న రాజకీయ నాయకులాగా జేబులో డబ్బులు వేసుకొని రాలేదు నాన్న, నేను జేబుల్లో బాంబులు పెట్టుకొని వచ్చాను, జాగ్రత్త. బాంబులంటే కడప బాంబులు కాదు, జన సైనికుల గుండె వేదనతో ఉన్న బాంబులు. మాటలే బాంబులు, మా మాటలే తూటాలు. మీరు ఈ ఫ్యాక్షన్ బెదిరింపులు లేదంటే పాత పాచిపోయిన గూండా బెదిరింపులు చేస్తే కాళ్ళు ఎరకుంటే కింద కూర్చోబెడతాం, జాగ్రత్త. నేను ప్రతి రాజకీయ నాయకులకి చెప్తున్నాను, నేను చాలా నిబద్ధత కలిగిన వ్యక్తిని, సహనం కలిగిన వ్యక్తిని, అలాగే మా జన సైనికులు కూడా అంతా సహనం కలిగి ఉన్న వ్యక్తులు. భారతదేశం అత్యంత యువ జనాభా ఉన్న భారతదేశం ఇది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ అత్యంత యువ జనాభా ఉన్న రాష్ట్రం. ఇలాంటి యువతని మీరు బెదిరిద్దామంటే ఎవడు భయపడతాడు మీకు?
మీకు తెలియదు నాకు ఎంత సహనం ఉందో. నా జన సైనికులకు అంతే సహనం ఉంది. భరిస్తాం, సహిస్తాం, అవసరమైతే కాళ్ళు కీళ్ళు ఎరగొట్టి కింద కూర్చోబెడతాం. జాగ్రత్త.